యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. పాలతో బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిపోయింది రవ్వ అనేది. ఈ doddu ravva sira చాలా బాగా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు అందులోకి ఒక మూడు పిడికిళ్ళ చక్కెర వేసుకున్నాను. అంటే ఒక టూ కప్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకున్నాను. చక్కెర అంతా కలిసిపోయేలా కలుపుకోండి. అడుగు నుంచి కలుపుకోండి, మాడనివ్వకూడదు. సిమ్లో పెట్టుకొని కా నేను ఇప్పుడు అందులోకి ఒక మూడు పిడికిళ్ళ చక్కెర వేసుకున్నాను. అంటే ఒక టూ కప్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకున్నాను. చక్కెర అంతా కలిసిపోయేలా కలుపుకోండి. అడుగు నుంచి కలుపుకోండి, మాడనివ్వకూడదు. సిమ్లో పెట్టుకొని కా ఉడకనివ్వండి. ఇలా దగ్గర పడుతూ ఉండాలి, దగ్గరగా రావాలి, గట్టిగా కావాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక నాలుగైదు యాలకులని బాగా దంచుకొని వేసుకోండి. ఫ్లేవర్ బాగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత మనము కిస్మిస్, బాదం వేసుకోండి. నేను చేసేది పావు కిలో క్వాంటిటీ. దొడ్డు రవ్వ బాగా ఎదుగుతుంది. తర్వాత అందులోకి నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. అంటే కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పి ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను, ఆప్షనల్. ఎంతో టేస్టీ మన doddu ravva sira తయారైపోయింది చూడండి.